ప్రస్తుతం మనం Balapur Ganesh దగ్గరికి వచ్చాము. ఆల్రెడీ శోభాయాత్ర స్టార్ట్ అయింది. ప్రస్తుతం అయితే మండపం దగ్గర ఉన్నాం. మండపం దగ్గర నుంచి శోభాయాత్ర స్టార్ట్ అయింది. సో కాసేపట్లో అంటే 9, 9:30 గంటలకు వేలం పాడే అవకాశం ఉంది. ఎందుకంటే శోభాయాత్రకి ఈ ఏదైతే గ్రామం ఉందో గ్రామం మొత్తం తిరిగి మళ్ళీ ఇక్కడ మండపం దగ్గరికి రావాలన్నమాట. సో దానికోసం వెయిట్ చేస్తున్నారు అందరూ కూడా. భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఇక్కడ వెయిట్ చేస్తున్నారు.
महागणपतये नमः। ॐ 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 महागणपतये नमः।
శ్రద్ధలతో చాలా నిష్టగా చేసే నిమజ్జనోత్సవం ప్రారంభమైపోయింది భాగ్యనగరంలో. సో ఇప్పుడు మేము ప్రస్తుతం Balapur లో ఉన్నాము. Balapur గణేషుడి చివరి పూజల అనంతరం ఆల్రెడీ ఊరేగింపు స్టార్ట్ అయింది. ప్రస్తుతం ఊరేగింపులో ఉన్నాడనమాట గణేశుడు. గణేశుడిని చూడటానికి ఈ గ్రామంలో ఉన్న అనేక మంది భక్తులు ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం వాళ్ళ ఎలా ఉంది ఏంటి అనేది. మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది మాదే విలేజ్, ఇది మా ఊర్లో బాగుంటది గణేష్.
అంటే మీ విలేజ్ కి ఒక ప్రతిష్టత ఉంది, అది Balapur లడ్డు వల్ల. సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
మేము చాలా సంతోషిస్తున్నాం మా ఊరికి ఇంత పేరు వచ్చినందుకు.
కేవలం Balapur లడ్డు వల్లే మీకు మీ ఊరికి ఇంత ఫేమ్ వచ్చింది. సో ఈ ప్రతి సంవత్సరం వేలంపాట లాగానే ఈసారి కూడా వేలంపాట ఎంతో ప్రతిష్టతను సంతరించుకుంది. ఈసారి ఎంత వెళ్తుంది అనుకుంటున్నారు?
ఎక్స్పెక్ట్ చేయలేము దానికి.
ఓకే, ఎంతమంది బిడ్డింగ్ లో పాల్గొంటున్నారు అది తెలుసా?
ఏమో 4 మెంబర్స్ అని న్యూస్ లో అంటున్నారు, తెలియదు ఇక.
Okay, thank you. So చూసారు కదా, ఎంతో మంది భక్తులు ఇక్కడ భక్తి శ్రద్ధలతో గణేష్ ని ఊరేగింపు అయితే స్టార్ట్ అయిపోయింది. అందరూ వెయిట్ చేస్తున్నారు ఈసారి Balapur లడ్డు వేలం ఎంతకు వెళ్తుంది అనేది. ప్రతి ఏటా లాగానే లాస్ట్ ఇయర్ 27 లక్షలకు వెళ్ళింది. సో ఈసారి 30 లక్షలు దాటే అవకాశం ఉందని అంటున్నారు. సో ఈ ఊరేగింపు తర్వాత అక్కడ ఒక మండపం ఉంది. ఆ మండపం దగ్గరికి వెళ్ళిన తర్వాత గానీ Balapur లడ్డు వేలం అయితే జరుగుతుంది. ఈసారి బిడ్ లో మరి ముఖ్యంగా నలుగురు అయితే రిజిస్టర్ చేసుకున్నారు అంటున్నారు. ఎందుకంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి ఈ సంవత్సరం. అది కూడా ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఎంతైతే పాడారో ఆ డబ్బులు ముందే అక్కడ డిపాజిట్ చేయాలి అంట, 27 లాక్స్. సో దాని ప్రకారం చూసుకుంటే ఇప్పటి వరకు నలుగురు బిడ్డింగ్ లో ఆల్రెడీ పాల్గొంటున్నట్లు మనకైతే ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇప్పుడు ఊరేగింపు తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వేలం జరగబోతుంది. ఈసారి ఎవరు చేజిక్కించుకుంటారో వేలం పాటలో లడ్డూని చూద్దాం. Stay tuned to Dial News.